Politics is nothing but public service. So public service on a bigger scale.
Team India మాజీ cricketer ambati rayudu వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎప్పటి నుంచో పార్టీ నేతలతో టచ్లో ఉన్న రాయుడు ఇప్పుడు అధికారికంగా పార్టీలో చేరారు అంతే. గుంటూరులో పర్యటిస్తున్న రాయుడు అక్కడ పోటీ చేస్తాడు అనుకున్నారు. లేటెస్ట్ బజ్ ఏంటంటే రాయుణ్ణి వైజాగ్ కోసం పరిశీలిస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో లాంఛనంగా చేరిపోవడంతో రాయుడు ఎన్నికల్లో పోటీ చేయడం అన్నది కూడా కన్ఫర్మ్ అయిపోయింది. అయితే అందరూ అనుకున్నట్లుగా గుంటూరు కాదు, మరో ముఖ్యమైన స్థానానికి రాయుడి పేరుని వైఎస్ఆర్సీపీ పరిశీలిస్తోంది. వైఎస్ఆర్సీపీ సోర్సుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఆయన్ను వైజాగ్ పార్లమెంటు స్థానానికి పోటీ చేయించే విషయాన్ని పరిశీలిస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన రాయుడు కుటుంబం ఎన్నో ఏళ్లుగా హైదరాబాద్లోనే స్థిరపడింది. రాయుడు వైఎస్ఆర్సీపీ నేతలు చర్చలు సాగిస్తున్నప్పుడే ఆయన గుంటూరు జిల్లాలోని ఏదో ఒక అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తారనే టాక్ వచ్చింది. పెదకూరపాడు, పొన్నూరు, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో అంబటి పోటీ చేసే అవకాశం ఉందనుకున్నారు. ఆయన కూడా ఈ నియోజకవర్గాలు మొత్తం పర్యటించారు కూడా. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం మరో విధంగా ఆలోచించారు. అంబటిని వైజాగ్ పార్లమెంటు బరిలో నిలపాలి అనుకుంటున్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే అంబటి రాయుడుకు చెప్పారని, ఆయన కూడా అందుకు ఆసక్తిగానే ఉన్నారని పార్టీ ముఖ్య నేతల ద్వారా తెలిసింది. అంబటి రాయుడు వంటి సెలబ్రిటీని అసెంబ్లీకి కాకుండా పార్లమెంటుకు వాడుకుంటే ఉపయోగం ఉంటుంది అని జగన్ ఆలోచన. గుంటూరు పార్లమెంటు స్థానానికి కూడా వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు సరైన అభ్యర్థి లేరు. కిందటిసారి గుంటూరు పార్లమెంటుకు పోటీ చేసిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పనిచేయడం లేదు. ఆయనకు పార్లమెంట్ సీటుపై ఆసక్తి ఉందో లేదో తెలియదు. కాబట్టి ambati rayudu గుంటూరు పార్లమెంటు స్థానానికి కూడా సరైన అభ్యర్థే. కానీ పార్టీ అధిష్టానం మాత్రం ప్రస్తుతానికి వైజాగ్ మీదే దృష్టి పెట్టింది. విశాఖపట్నంలో రాయుణ్ణి బరిలోకి దింపడానికి ముఖ్య కారణం ఉంది. విశాఖ వైఎస్ఆర్సీపీకి చాలా ముఖ్యమైన సీటు. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వైజాగ్పై తన ఇష్టాన్ని చూపుతూనే ఉన్నారు. స్వయంగా తన తల్లి విజయమ్మను 2014లో పోటీ చేయించారు ఇక్కడి నుంచి. ఈ ప్రభుత్వం రాజధానిని వైజాగ్కి మార్చేందుకు కూడా సన్నాహాలు చేసింది. కోర్టు అడ్డంకులు లేకుంటే రాజధాని షిఫ్టింగ్ కూడా అయిపోయేదే. అనేక రకాలుగా విశాఖ వైసీపీకి చాలా ముఖ్యమైన సీటు. కానీ ఇక్కడ ప్రత్యర్థి పార్టీ మాత్రం చాలా బలంగా ఉంది. రాష్ట్రమంతటా 2019లో వైసీపీ సునామీ సృష్టించిన విశాఖ నగరంలోని 4 సీట్లు టీడీపీనే గెలుచుకుంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ కూడా చాలా తక్కువ మెజారిటీతో గట్టెక్కారు. అక్కడ గెలవాలంటే ఖచ్చితంగా జనాల్లో బాగా ప్రాచుర్యం ఉన్న వ్యక్తి కావాలి. అందుకే అంబటిని అక్కడి నుంచి బరిలోకి దింపే ఆలోచన చేస్తున్నారు. Visakha MP ఎంవివి సత్యనారాయణను ఇప్పటికే విశాఖ తూర్పు ఇన్ఛార్జిగా నియమించి ఆయనకు అసెంబ్లీ సీట్ని ఖాయం చేశారు జగన్. 2019 లెక్కల ప్రకారం విశాఖ పార్లమెంట్ పరిధిలో 18,25,000 మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు మార్పులు చేర్పులు తర్వాత 20 లక్షలకి చేరి ఉండొచ్చు. విశాఖ పార్లమెంట్ పరిధిలో రూరల్ ఓటర్లు చాలా తక్కువ. కేవలం 20% మాత్రమే రూరల్ ఓటింగ్ ఉంటే 80% మంది అర్బన్ ఓటింగ్ ఉంది. పార్లమెంట్ పరిధిలోని Visakha east, west, north, south, Gajuwaka, Bheemili నియోజకవర్గాల్లో మొత్తం అర్బన్ ఓటింగే ఉంది. కేవలం శృంగవరపుకోటలో మాత్రమే రూరల్ ఓటర్లు ఉన్నారు.
2019లో జనసేన తరపున జేడీ లక్ష్మీనారాయణ ఇక్కడి నుంచి పోటీ చేయడంతో టీడీపీ పార్లమెంట్ స్థానాన్ని కోల్పోయింది. కేవలం 2,875 ఓట్ల తేడాతో టీడీపీ అభ్యర్థి మతుకుమల్లి భరత్ ఓడిపోయారు. అసెంబ్లీ స్థానాల్లో టీడీపీకి 11,000కు పైగా మెజారిటీ వచ్చినా పార్లమెంట్కి వచ్చేసరికి జేడీ లక్ష్మీనారాయణకే ఓట్లేశారు. 2019లో వైసీపీకి 35.7%, టీడీపీకి 35.4%, జనసేన 23.6% ఓట్లు వచ్చాయి. ఇక్కడ జేడీ లక్ష్మీనారాయణ 2,87,000 ఓట్లను సాధించారు. ఈసారి జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నాయి. 2019 లెక్కల ప్రకారం చూసుకున్న రెండు పార్టీల మధ్య కనీసం 20%కి పైగా ఓట్ల తేడా ఉంటుంది. అర్బన్లో వైఎస్ఆర్సీపీపై వ్యతిరేకత పెరిగింది కాబట్టి అది ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఏ రకంగా చూసుకున్నా ఇది టీడీపీకి అడ్వాంటేజ్గా ఉన్న సీట్. కానీ వైఎస్ఆర్సీపీ లెక్క వేరేలా ఉంది. కిందటిసారి జనసేన అభ్యర్థి జేడీ లక్ష్మీనారాయణ పోటీ చేశారు కాబట్టి అన్ని ఓట్లు వచ్చాయనేది వాళ్ళ అంచనా. అదే జేడీ ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టి మరోసారి వైజాగ్ నుంచే పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయం ఆయన కూడా ఇప్పటికే చెప్పారు. విశాఖ పార్లమెంట్లో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. భీమిలి, గాజువాకతో పాటు సిటీలోని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ నెంబర్ చాలా ఎక్కువ. అదే వర్గానికి చెందిన అంబటి పోటీ చేస్తే అడ్వాంటేజ్ ఉంటుందన్న ఆలోచన కూడా ఉంది. ఇక్కడ నార్త్ ఇండియన్ ఓట్లు కూడా కీలకం. వీళ్ళు ఇంతకుముందు బీజేపీకి సపోర్ట్ చేసేవాళ్ళు. బీజేపీ పోటీ నామమాత్రం అయిపోయింది కాబట్టి దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిన రాయుడు లాంటి వాళ్ళైతే వాళ్ళ ఓట్లు కూడా సాధించవచ్చు అన్న ఆలోచన జగన్కు ఉండి ఉండొచ్చు. ఇంకా అమరావతి ఎఫెక్టు, సామాజిక వర్గాల లెక్కలు తీసుకుంటే గుంటూరులో పోటీ కూడా అంత తేలికేం కాదు. పోయినసారి జగన్ ప్రభావంలోనూ గల్లా జయదేవ్ నెగ్గుకు రాగలిగారు. అప్పుడున్నంత వైసీపీ గాలి ఇప్పుడు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో గుంటూరు కంటే విశాఖ బెటర్ అని ambati rayudu కూడా భావించుండొచ్చు. అందుకే జగన్ చెప్పిన దానికి ఆయన ఓకే చెప్పారన్న టాకే వినిపిస్తోంది ఇప్పుడు.